అసలు నామినేషన్ ఎవరిది గొడవ ఎవరిది
బ్రో నేను అదే పోయి అడుగుతున్నా నామినేషన్ వాళ్ళది గొడవ మీ కూడా వచ్చి పుల్ల పెట్టాడు ఎవడు పవన్ కళ్యాణ్ గారు
ఆ. బిగ్ బాస్ చూస్తారా మీరు
నేను బిగ్ బాస్ కూడా పెట్టేసుకో రెండు మూడు కోటర్లు తాగి పంటున్నా ఈడు తాగొచ్చాడు వీడు తాగొచ్చాడు ఏం మాట్లాడతావు బ్రో
ఆ, అయితే ఓకే. అయితే ఓకే ఇదే చెప్తాను సో కళ్యాణ్ నేను నాకు అలవాట్లేదు కానీ సో కళ్యాణ్ చెప్పింది ఏంటంటే రీతుకి నేను అందరూ చెప్పినప్పుడు అప్పుడు డెమాన్ కూడా ఉన్నప్పుడు ఒక మాట చెప్పామన్నాడు. ఎప్పుడు హంగ్రీ ద మాన్స్టర్ గేమ్ అప్పుడు ఒక మాట చెప్పామన్నాడు. అందరికీ తెలిసే ఓటింగ్ ద్వారా వెళ్ళాలని చెప్పేసి చెప్పారన్నారు. ఆ? మరి అప్పుడు డెమాన్ లేడు అన్నారు. ఒకసారి రివీల్ చేసి చూపిస్తా ఒకవేళ డెమాన్ ఉంటే నువ్వేం చేస్తావు?
సరే సరే బ్రో డెమాన్ ఉన్నాడు.
ఆ, మరి ఉండి కూడా లేను ఎందుకు ఎందుకు చెప్పాడు? అబద్ధాలు ఆడాలా బిగ్ బాస్ లో? ఉండి కూడా లేను అని ఎందుకు చెప్పాడు?
వీడు అవతారం ఆడట్లేడు ఇక వీడు ప్రతిరథుడు ఇక
ప్రతి ఒక్కడే కదా, నిజాలు మాట్లాడాడు ఉండి కూడా లేను అని ఎందుకు అన్నాడు?
ప్రతి మొత్తం
దానికి రీతు కూడా ఎట్లా వత్తు పలికింది
నామినేషన్ ఎవరిది? నువ్వు ఎవరి గురించి మాట్లాడుతావు బ్రో నామినేషన్ ఉంది డెమాన్ పవన్ది
ఆ ఆ
సరే.
స- వాడి పేరు వాడి పేరు వాడిది ఇమానుయల్ది వీడి మధ్యలో పుల్కాగాడు
ఇమానుల్ ఆ.
నీది అయిపోతే పక్క వెళ్ళిపో thank you
ఎందుకు వచ్చాడు?
మధ్యలో ఈ- అసలు ఇమానుల్ ఇగో డెమాన్ పవన్
చెప్పమాక
వీడు వీనికి ఈయన
డెమాన్
thank you thank you అంటావు
నామినే ఈయన సరే, నీకు అలాంటప్పుడు
పవన్ ఇమానుల్ నామినేట్ అయినప్పుడు దీని మీద నేను ఫుల్ వీడియో కూడా పెట్టాను, నేను చెప్తాను. ఇమాన్యుయల్ది డెమోన్ పవన్ ది నామినేషన్ అయినప్పుడు అసలు డెమోన్ పవన్ కళ్యాణ్ ఎందుకు గుంజాడు?
జూమ్ లేదురా మొత్తం జూమ్ చేసా.
బ్రో పవన్
ఆ. పవన్ కళ్యాణ్ డైరెక్ట్ రాలే, డెమోన్ పవన్ గుంజాడు.
బ్రో నామినేషన్ వీళ్ళిద్దరిది బ్రో. వాళ్ళిద్దరి మధ్యలో కొట్లాడుకుంటే అమ్మాయిని ఫస్ట్ లాక్కెళ్ళాడు. పిచ్చి గిట్ట పట్టిందా నీకేమైనా?
ఏ అమ్మాయి లాక్కెళ్ళాడు?
ఇలా ఆ అమ్మాయి రీతుని వాళ్ళ లవర్ని ఫస్ట్ అమ్మాయిని అరే నీ ప- వీళ్ళు రాలే బ్రో, నేను పిచ్చి పట్టినట్టు మాట్లాడద్దు ఈ అమ్మాయిని ఫస్ట్ దూరం పెట్టాడు రెండు మూడు సార్లు తీసుకెళ్ళాడు అయినా వీ- ఆమె నోరు మంచి లేదని చెప్పేసి వీన్ వీడైనా ఆగుతాడా వీని రెండు మూడు సార్లు ఆగాడు ఈ ఇద్దరు కాగా ఆయన ఇట్లా పోరా అయ్యింది దండం పెడతా అన్నట్టు ఇట్లా అన్నాడు అంతే.
రీతు ఫస్ట్ వచ్చింది కళ్యాణ్ దాంట్లో. ఆ, ఓకే లాక్కెళ్ళాడు. ఆ. ఉమ్. ఆ. ఆ. నేను అడిగింది అది కాదు.
ఆ.
నేను మీరు గొడవ జరిగిన తర్వాత చెప్తున్నారు. నేను గొడవ కంటే ముందు నామినేషన్ ఎవరిది అని అడుగుతున్నాను.
బ్రో నీకేంది కావాలి చెప్పు బ్రో. పవన్ కళ్యాణ్ రైట్ అంట ఇగో మిలిటరీ రైతు బిడ్డ కళ్యాణ్
సో నేను చెప్పేది ఏంటంటే ఆ Kalyan military Kalyan right soldier Kalyan right మేము రైట్ ఒప్పుకుంటున్నాం, మీరు ఒప్పుకుంటారా లేదా?
నేను ఒప్పుకోను
బ్రో బ్రో ఒక విషయం బ్రో, మీరు ఇన్ని మాట్లాడుతున్నారు కదా, డిమోన్ పవన్ కి ఒక్కసారి కూడా కళ్యాణ్ అనే వ్యక్తి, ఆర్మీ కళ్యాణ్ అనే వ్యక్తి సపోర్ట్ చేయలేదు, ఓకేనా?
ఒప్పుకోకపోతే
కానీ ఎంతసేపు నువ్వు ఆడట్లేదు చేయట్లేదు అని మాట్లాడుతున్నారు.
అరే తురే మాట్లాడతాడు
అండ్ అప్పుడు ఈ డిమోన్ పవన్ అక్కడ అడిగాడు.
ఆడ అన్ని
ఎందుకని ఎందుకని సపోర్ట్ చేయలేదు నేను చూపిస్తాను మీకు హంగ్రీ ద
ఆ, ఎంత చేయలేదు?
బొక్క బ్రో
మాన్స్టర్ గేమ్ అప్పుడు లోపల కూర్చున్నప్పుడు ఆ, చెప్తాను వినండి.
మీరు మీరు మాన్స్టర్ గేమ్ ఒకటే చెప్తారండి దాని ముందర చాలా సార్లు నువ్వు నాకు పోటీ కంటెంట్ అని చెప్పి తీస్తారు ఎందుకు తీస్తారు క-
చెప్ అమ్మ- ఆ గేమ్ అప్పుడు నేను లే- నేను సరే మీరు ఎక్కడ ఎక్కడ సపోర్ట్ చేయలేదు చెప్పండి అవును, తీస్తారు. తీస్తారు తీస్తారండి
ఏదో మొగోడు కాదా మీ వాడు మొగోడు కాదా
తీస్తారు అన్నప్పుడు నీకు సపోర్ట్ ఎక్కడ ఇచ్చాడు
గేమ్ లో గేమ్ గేమ్ ఆడేది ఎందుకు గే- ఇది పట్టుకో నేను నేను చేతులు పెడతా.
దమ్ము లేదా కాదా చెక్క భజన చేస్తున్నాడా తను చేతోటి ఇట్లా కొట్టించుకుంటున్నాడా పట్టుకో కొట్టు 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 మరి మీ వాడు
నేను చేతులు పెడతా అయితే ఇది పట్టుకో ఆ వద్దులే నువ్వు కొట్టు ఆ, నీకే సెట్ నీకే సెట్ అవుతుంది.
కూల్
అయితే నేను చెప్పేది ఏంటంటే,
చెక్క భజన కొట్టుకుంటాడు
మాట్లాడండి రా మాట్లాడండి రా
అదే అదే పని ఆ అది అది అయితే అది కాదు.
తను చేయమని భజన చేసుకుంటూ కూర్చో. వీడు వీడు మొగోడు అమ్మాయిని లవ్ మెయింటైన్ చేస్తున్నాడు ప్లస్ గేమ్ బి ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్ డెమాన్ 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 పవన్ గెలిచినంత గేమ్ ఏ ఆగయ్యా నువ్వు ఏ అర్లకు ఆగు.
ఆ. ఆహా. అక్కడ వెళ్ళింది ఎందుకు అక్కడ వెళ్ళింది ఎందుకు?
అక్కడికి వెళ్ళింది
డెమాన్ పవన్ గెలిచినంత గేమ్
ఆ.
ఎందుకన్నప్పుడు
పవన్ కళ్యాణ్ గెలిచాడా డీమాన్ పవన్ గెలిచినంత గేమ్ మిలిటరీ కళ్యాణ్ గెలిచాడా?
ఆ? అదే చెప్తున్నా, మీ వాడికి కండ బలం ఉంది కానీ బుద్ధి బలం లేదు.
మీ వో-
ఎందుకంటే గేమ్ ఆడాలి గేమ్ ఆడాలి ఆ రోజు చెప్పేది విను లాస్ట్ ఆ, అదే అదే గొంతులు పట్టుకున్నాం కదా అదే గొంతులు గొంతులు పట్టుకున్నాం కదా, అదే మర్యాద గొంతులు పట్టుకున్నాం.
ఆగు ఆగాగు మీ వాడికి మాట బలం తెలుసు కానీ మర్యాద బలం తెలియదా
ఓకే, నేను చెప్పేది ఏంటంటే
మరి బిగ్ బాస్ ఇలా తన్నాడు కదా ఇలా తన్నాడు కదా ఆ, పొట్ట మీద కొట్టి ఆ ఉదయగాడు ఈడు.
ఇలా కూడా తన్నాడు బ్రో. ఓకే, అయితే నేను చెప్పేది ఏంటంటే ఎక్స్ట్రా వద్దు ఎక్స్ట్రా వద్దు అయితే ఓకే, నేను చెప్పేది ఏంటంటే
ఎక్స్ట్రా దెంగేది నువ్వు నన్ను మళ్ళీ దారి వస్తున్నావు మధ్యలోకి ఆ.
ఆ, సరే సరే మింగేదో మింగేదో కానీ అయితే నేను చెప్పేది ఏంటంటే కళ్యాణ్ ఆ రోజు కూడా మంచిగా చెప్పాడు ఇంకోటి చెప్తున్నాను మీరు చెప్పారు కదా హంగ్రీ the monster అప్పుడు కూడా డెమోన్ వద్దు సుమనన్నం పంపించండి సుమనన్నం పంపించండి అన్నాడు.
అన్న అలా గేమ్ తప్ప ఇంకోటి మాట్లాడలేదు
మీరు అది ఎవరు వినలేదు ఆ?
మేము చూసాం కూడా.
ఆ, మీరు ఎవరు వినలేదు అది. మీరు విన్నారా అన్న? వినలేదు. అయినా మీకేం కనపడుతుంది? డబ్బాలు పెట్టినప్పుడు సంజనా గారు పెట్టిన డబ్బాని కూడా సుమన్ శెట్టి గారు పెట్టారని చెప్పేటోళ్ళు మీరు. అది డబ్బాలు ఆ స్టేట్ లైన్ లో పెట్టినప్పుడు సుమన్ శెట్టి గారు ఫస్ట్ పెట్టారు
అయ్యా అది సుమ- సుమన్ శెట్టి ఏం పెట్టలే
భయా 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 బ్రదర్, మీరు మొన్నటి దాకా ఇమ్మాన్ సపోర్ట్ చేసి సడన్ గా కళ్యాణ్ వైపు ఎందుకు తిరిగారు మీరు వచ్చి
సంజనా గారు సెకండ్ పెట్టారని చెప్పేటోళ్ళు మీరు. ఎవరు ఎవరు నేనే నేను నేను నేను
డబ్బులు తీసుకున్నాడు
రివ్యూస్ లో ఇమ్మాన్ అని చెప్పారు కదా
నేను నేను ఏమన్నాను
అక్క నువ్వు కూడా ఫ్రేమ్ లోకి రా డబ్బులు
మరి
చెప్పేది వినండి నేను చెప్తున్నా, నేను చెప్తున్నా, చెప్పేది వినండి.
తీసుకున్నాడు
నేను చెప్తున్నాను.
సాయంత్రం అయినాకు చీప్ కోటర్ మందం దొరికినట్టున్నాయి పైసలు
అవును ఆ, అదే అందుకే తాగినట్టు ప్రవర్తిస్తున్నా అందుకే తాగినట్టు ప్రవర్తిస్తున్నాడు
కోటర్ మందం దొరికింది ప్యాకేజీ
ఆ రాజకీయ నాయకులు ఎమ్మెల్యేలే మారుతున్నారు ఎంపీలే మారుతున్నారు సీఎంలే మారుతున్నారు.
ఆ, ఇలాంటి వాళ్ళు కుళ్ళు ఏ ఆగండి అయ్యా ఇలాంటి ఏ, ఆగక్క నువ్వు ఇగో ఈ- ఆగు.
ఒక మనిషి మారద్దా? ఆ, ఏయ్. ఇంకోటి చెప్పేది విను ఆ, ఆ, చెప్పేది విను చెప్పేది విను ఓ నాయన
నీలా ఇలాంటి వాడు కుళ్ళు పోతుల వల్ల దేశ వ్యవస్థ రా నాశనం అవుతుంది. ఆర్థిక వ్యవస్థ దారుణంగా నీచంగా తయారైపోతుంది
వాయిస్
వచ్చి
ఇలాంటి వాని వల్ల ఇలాంటి వాళ్ళు మూడు వందలకు కకృతి పడి రాజకీయాలకనే మాట మారుస్తుంటే ప్రజలే మాట మారుతుంటే దేశం ఎంత నాశనం అవుతుంది.
పెట్టేం కాదు అదే
ఇలాంటి నీచుడు వల్ల ఇలాంటి కుళ్ళుత్రు వల్ల ఇలాంటి జఫా వల్ల Thank you thank you thank you
ఎస్ అయితే ఓకే ఇవన్నీ అన్నకే ఇవన్నీ
భయా
thank you thank you.
ఇవన్నీ ఇవన్నీ అన్నకే ఇవన్నీ అన్న.
ఆ.